మనం Wonderlaలోనే the most thrilling ride roller coasterని ఇవాళ రైడ్ చేస్తున్నాం మనము. నేను మా మేనకోళ్ళు ఇద్దరము ట్రై చేస్తున్నాం దీన్ని. మేము ఫస్ట్ టైం ఎక్కామన్నమాట. ఎలా ఉండిద్ది ఏంటి అనేది ఆ థ్రిల్లింగ్ కోసం మేము కూడా వెయిట్ చేస్తున్నాము. సో ఇప్పుడైతే స్టార్ట్ అయింది, స్లోగా పైకి వెళ్తున్నాం మేము. చాలా స్లోగా తీసుకువెళ్తున్నాడు. మేబీ అక్కడికి తీసుకెళ్ళినాక ఒక్కసారిగా వదులుతారనుకుంటా వాళ్ళు. చూద్దాం అసలు ఎట్లా ఏంటి అనేది. ఓ నాకైతే చాలా భయంగా ఉంది. పైకి నవ్వుతూ మీకు హాయ్ చెప్తున్నా కానీ చాలా భయపడుతున్నా లోపల నేను. ఇది కొంచెం హార్ట్ అటాక్, బీపీ పేషెంట్లు వాళ్ళు ఉంటే మాత్రం ఇలాంటివి ట్రై చేయమాకండి. చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఆల్మోస్ట్ మేము లాస్ట్కి వచ్చేసాము. చూద్దాము. చాలా స్లోగా తీసుకువెళ్తున్నారు పైకి. వావ్ సూపర్! ఆహా, మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది ఒక్కసారిగా. అసలు ఎటు నుంచి ఎటు తిప్పుతున్నారో కూడా అర్థం కావట్లేదు. సూపర్ అంటే సూపర్ అనమాట. సో ఆల్మోస్ట్ మళ్ళీ పైకి వచ్చేసాము ఆపోజిట్ ఎండింగ్కి. అమ్మయ్యా, ఇప్పుడు కొంచెం ఊపిరి తీసుకున్నట్టుంది నాకు. మళ్ళీ స్లోగా పైకి తీసుకువెళ్తున్నారు. మేబీ మనం ఎట్లా అయితే వచ్చామో అట్లాగే రివర్స్లో తీసుకెళ్తారనుకుంటా. వామ్మో, ఎటు నుంచి ఎటు తిరిగానో కూడా అర్థం కావట్లా. సేమ్ మళ్ళీ కిందకు పడుతున్నామో పైకి పడుతున్నామో అసలు ఏమి తెలియని కూడా తెలియట్లా మనకి. ఇందులో మెడలేందో కోడి మెడలాగా వాలిపోతున్నాయి ఎటు పడితే అటు. వామ్మో, చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది అసలు. అమ్మయ్యా, ఓ నేను భయపడతా, మా మేనకోడలికి నేను ధైర్యం చెప్తున్నాను. అది కామెడీ. తను బాగానే కూర్చుంది. అమ్మా. అండ్ వన్ మోర్ థింగ్, మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీకు ఈ రోలర్ కోస్టర్ వీడియో కావాలంటే కంపల్సరీ థర్డ్ సిట్టింగ్ పొజిషన్లో మాత్రమే కూర్చోండి. మనం ఎగ్జిట్ అయ్యే దారిలో ఆ వీడియో మనకు కావాలంటే 250 రూపీస్కి ఇస్తారు.